అభివృద్ధిలో భాగంగానే ప్రభుత్వ ఆసుపత్రి, కస్తూర్బా పాఠశాల ఏర్పాటు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. భవనాల నిర్మాణానికి స్థల పరిశీలన. గన్నేరువరం మండలంలో మౌలిక వసతుల ఏర్పాటుతో జరిగే అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రి, కస్తూర్బా పాఠశాల ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. శుక్రవారం మండలంలోని పలు స్థలాలలో పక్కా భవనాల నిర్మాణం కోసం మండల నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా గన్నేరువరం మండలం అభివృద్ధికి నోచుకోలేదని, ప్రభుత్వ కార్యాలయాలకు పక్కా భవనాలు లేక అద్దె భవనాలలో కొనసాగుతున్నాయి. రెసిడెన్షియల్ పాఠశాలల్లో భవనాలు లేని కారణంగా తిమ్మాపూర్ మండలంలో కొనసాగడం శోచనీయమని అన్నారు. ఇక నుండి మండల సమగ్ర అభివృద్ధికి త్వరితగతిన ఆసుపత్రి, రెసిడెన్షియల్ పాఠశాల భవన నిర్మాణాలు పూర్తి చేయనున్నట్లు తెలిపారు. గన్నేరువరం మండలం సంపూర్ణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వీరి వెంట తహసీల్దార్ భిక్షపతి, ఎంపీపీ లింగాల మల్లారెడ్డి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు బొడ్డు సునీల్, చిట్కూరి అనంతరెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, చింతల శ్రీధర్ రెడ్డి, మాతంగి అనిల్, మార్గం మల్లేశం, నల్ల చంద్రారెడ్డి, బుర్ర తిరుపతి గౌడ్, గువ్వ వీరయ్య, మైసంపల్లి తిరుపతి, గుంటుక లింగయ్య, సర్పంచులు ముసుగు కరుణాకర్ రెడ్డి, దొడ్డు రేణుకా మల్లేశం, చింతలపల్లి నరసింహారెడ్డి, ఉప సర్పంచ్ బద్దం సంపత్ రెడ్డి, అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు గన్నేరువరం మండలంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎంపీ గారు అందరితో కలిసి ఇక్కడ కస్తూర్బా స్కూల్ పాఠశాల పెట్టడానికి, మోడల్ స్కూల్ పెట్టడానికి, అదేవిధంగా హాస్పిటల్ కట్టడానికి స్థల పరిశీలన చేయడం జరిగింది. ఇదన్నీ కూడా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాని మీద పర్సూ చేసి అతి త్వరలోనే ఇక్కడ నిర్మాణ కార్యక్రమాలు కలెక్టర్ అప్రూవల్ అయిపోయిన తర్వాత చేపడతామని తెలియజేస్తా ఉన్నాం. కొత్త ప్రభుత్వము, అదేవిధంగా ఈ మండలానికి ఏమీ కూడా లేవు. అభివృద్ధికి నోచుకున్నటువంటి గన్నేరువరం మండలం ఇక్కడ నుండే అభివృద్ధిని ఈ ప్రజలకు ఏదైతే విద్యాలయాలు బాగుంటాయి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.